నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. నెల్లూరు నగరానికి పడమర దిక్కున పెన్నా నదికి దక్షిణ భాగములో ఏడు కోనేరులు ఉన్న దేవస్థానం శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. కొండపైకి వెళుతున్నప్పుడు రోడ్డుకిరువైపులా దశావతారాలు కనిపిస్తాయి. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, ఎంతో స్వచ్ఛమైన గాలి మనసుకి ప్రశాంతనిస్తూ ఉంటుంది. నెల్లూరుకి అతి సమీపంలో ఉన్న నరసింహకొండను పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తూ ఉన్నాయి. ఈ పుణ్యక్షేత్రానికి రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. ఎంతో పురాతనమైన ఈ దేవాలయానికి భక్తులు విచ్చేసి దేవదేవేరులను దర్శించుకుంటారు. మీరు నరసింహకొండని చూడాలనుకుంటున్నారా? నెల్లూరు నగరము నుండి ఆటోలు, ట్యాక్సీలు అందుబాటులో ఉంటాయి. భీష్మ ఏకాదశి సందర్భంగా దేవాలయంలో లక్ష తులసి పూజ కార్యక్రమం, కుంకుమార్చన జరిగింది.
మళ్ళా చెప్పండి మీ నెంబర్.
ఓం గుహ్య విద్యాయ నమః. ఓం విభావర్యే నమః. ఓం జ్యోతిష్మచ్చే నమః. ఓం మహామాత్రే నమః. ఓం విరూపాయ నమః. ఓం విశ్వరూపిణ్యే నమః. ఓం పంచభూతాత్మికాయ నమః. ఓం వాణ్యే నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం పరాయ నమః. ఓం కాళి ఓం బ్రహ్మాండ శ్రేణిమేకలాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. సన్నిభాయ నమః. ఓం లలితాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం సర్వవర్ణాయ నమః. ఓం నిరీశ్వర్యే నమః. ఓం కాళికాయ నమః. ఓం చక్రికాయ నమః. ఓం దేవ్యే నమః. ఓం కళాకాష్టాయ నమః. ఓం నివేదితాయ నమః. ఓం పుణ్యే నమః. ఓం కాత్యాయన్యే నమః. ఓం శుక్లాయ నమః. ఓం సంసారసంసారిణ్యే నమః. ఓం కఠినాయ నమః. ఓం కీలికాయ నమః. ఓం సర్వవిద్యతాయ నమః. ఓం ఈశ్వరప్రియ నిర్ముక్తాయ నమః. ఓం సర్వలోకవిద్యాయ నమః. ఓం గోపీజనాత్మీయాయ నమః. ఓం జాహ్నవ్యే నమః. ఓం చక్రాత్మజాయ నమః. ఓం దుర్గంతాయ నమః. ఓం సురతాయ నమః. ఓం ప్రియే నమః. ఓం మానవ్యే నమః. ఓం మనుసంభవాయ నమః. ఓం స్తంభిన్యే నమః. ఓం శోభిన్యే నమః. ఓం మాన్యే నమః. ఓం బ్రాహ్మణ్యే నమః.